Audio Jungle.
Hi, hello, నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఈ వీడియోలో మీకు నేను కటింగ్ స్టిచ్చింగ్ కాకుండా మా ఇంట్లో జరిగిన చిన్న అకేషన్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. వీడియో ఏం తీయలేదు, కానీ ఫొటోస్ అయితే కొన్ని తీసాం అనమాట. ఆ ఫొటోస్ తీసినవి మీకు కొన్ని షేర్ చేసుకుంటూ మీతో పంచుకుందాము, నా హ్యాపీ మూమెంట్ అనేది షేర్ చేస్తున్నాను. నేను ఒక చిన్న పార్టీలాగా అరేంజ్ చేసుకున్నామండి ఇంట్లోనే. బాబుకి పంచలు ఇచ్చే ఫంక్షన్ అనమాట. మీలో పెద్దవారు చూస్తుంటే తప్పకుండా మా బాబుని బ్లెస్ చేయండి. ఈ ఫంక్షన్ అప్పటికప్పుడు అరేంజ్ చేసిందనమాట. నార్మల్గా అయితే పాప కూడా ఉంటుంది కదా, కొంచెం గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నాము. కానీ మంచి రోజులు లేవు అనేసి అన్నారు కాబట్టి అప్పటికప్పుడు చేయాల్సి వచ్చింది. సింపుల్గా ఫ్రెండ్ సర్కిల్ ఫ్రెండ్స్ని మాత్రం పిలిచి, కొంచెం రిలేటివ్స్ని పిలిచి సింపుల్గా అయితే చేయాల్సి వచ్చింది. కానీ వీడియో ఏం తీయలేదండి, చిన్న క్లిప్పింగ్ ఫొటోస్ మాత్రం తీసాము. మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీ బ్లెస్సింగ్స్ కూడా తప్పకుండా మా బాబుకి ఇవ్వండి. ఎందుకంటే నాకు చాలామంది కమెంట్ చేస్తుంటూ ఉంటారు, సిస్టర్ ఎలా ఉన్నారు ఏంటి అని. అంత ప్రేమగా పలకరిస్తున్నారు కాబట్టి నాకు మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. మీ బ్లెస్సింగ్స్ అనేది తప్పకుండా మా బాబుకి ఇవ్వండి. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఒక 2 డేస్ టైం పడుతుందండి. నేను కొంచెం ఇదిగోండి ఇలాగా ఫంక్షన్ అట్లాగా అరేంజ్ చేసుకొని బిజీగా ఉండడం వల్ల కొంచెం ఎడిటింగ్ లేట్ అవుతుంది. ఓకే, ఇది చిన్న ఫంక్షన్ లాగా అరేంజ్ చేసుకొని భోజనాలు మాత్రం క్యాటరింగ్ ఇచ్చేసుకొని ఒక చిన్న పార్టీ లాగా చేసేసుకున్నాం అనమాట. ఓకే, తనకి మీరు బ్లెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. కమెంట్స్లో తెలియజేయండి బాబుకి బ్లెస్సింగ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ నా ఫ్యామిలీ వరకు, అంటే అందరినీ తీయలేదనమాట. ఇది సోషల్ మీడియాలో కొంతమంది వాళ్ళ పర్మిషన్ లేకుండా పెట్టడానికి లేదు కదా అనేసి నేను అందరినీ తీయలేదు, కానీ మా ఫ్యామిలీ మాత్రం చూపిస్తున్నాను. ఇదిగోండి బాబుకి అక్షింతలేస్తూ నేను, మా వారు, అలాగే అత్తయ్య గారు, అమ్మగారు అనమాట, వీళ్ళిద్దరూ కూడా. కానీ ఇటువంటి టైంలోనే మా నాన్నగారు అయితే బాగా గుర్తొస్తున్నారండి, మిస్ అవుతున్నట్లు. ఎవరికైనా ఏ కూతురికైనా తండ్రి భరోసా అనేది ఇటువంటి సిచ్యువేషన్లోనే అర్థమవుతుంది. ఎందుకంటే చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లోనే నాకు చాలా సపోర్టివ్గా ఉండేవారు మా నాన్నగారు అనేసి. నా విషయంలో ప్రతిదీ కూడా తను చాలా కేరింగ్గా బాగా చేసేవాళ్ళు అనమాట. మిస్ అయ్యానని చాలా బాధగా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, వెళ్ళిపోయిన వాళ్ళతో మనం ఆలోచిస్తూ ఉండడానికి అవ్వదు కదా. మా మామయ్య గారు కూడా అలాగే అండి, పిల్లల్ని బాగా చూసుకునేవాళ్ళు. ఏమన్నా ఇలాంటి చిన్న ఏమన్నా ఫంక్షన్ టైంకి వాళ్ళు లేకుండా ఉన్నారు అనేసి కొంచెం అయితే బాధగా గిల్టీగా అనిపిస్తుంది, కానీ తప్పదు. అలా అన్నీ మనం చేయాల్సిన మూమెంట్లన్నీ చేయకుండా అయితే ఉండలేం కదా. ఇదిగోండి ఆ రిలేటివ్స్ తోటి చేతైన వరకు సింపుల్గా అయితే అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి సింపుల్గా అరేంజ్ చేసేసాము. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మీ బ్లెస్సింగ్స్ తప్పకుండా కావాలి మా బాబుకి. Thanks for watching my video. Bye అండి.